KASYAPA CHANNEL స్వాగతం.
ఈరోజు మనం ఐహోల్లో ఉన్నటువంటి రావణ్ పహాడికి రావడం జరిగింది. ఇదంతా కూడా పెద్దనైనటువంటి కొండలా కనబడుతుంది. కాకపోతే బాదామి కేవ్స్ కన్నా కూడా కొంత చిన్నగా ఉంది. బాదామి కేవ్స్ లానే కనబడేటువంటి ఈ గుహ లోపల పలుచనైనటువంటి అంటే సమాంతరంగా ఉన్నటువంటి గోడలతోటి చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క గుహ విషయాలను విశేషాలను గురించి తెలుసుకుందాం రండి.
రావణ్ పహాడి ఐహోల్ లోపల చూడదగినటువంటి ప్రదేశాల లోపల ఈ రావణ్ పహాడి ఒకటి అని చెప్పగానే దాన్ని చూడాలనే ఉద్దేశంతో మేము అక్కడికి ప్రయాణం అవటం అనేది జరిగింది. ఈ రావణ్ పహాడి అంటే రావణుడి యొక్క కొండ. ఇది నిజానికి ఒక శివాలయం ఉన్నటువంటి ప్రదేశం. కానీ చిన్నగా ఉన్నప్పటికీ చాలా అద్భుతమైనటువంటి స్ట్రక్చర్ ఇది. చాలా చక్కగా అనిపించింది. మొత్తం మీద ఈ రావణ్ పహాడి ఏదైతే ఉందో ఈ రావణ్ పహాడి వద్దకి రావడం జరిగింది. ఇదిగో ప్రారంభంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ ప్రారంభం లోపల ఈ రావణ్ పహాడికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి. ఇది 64వ శతాబ్దానికి చెందింది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వివరాల వల్ల మనకు తెలుస్తుంది. చూడండి ఎంత చక్కగా కనబడుతున్నదో. ఈ స్ట్రక్చర్ అంతా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మనం ఒకసారి చూసినట్లయితే కనుక 4 స్తంభాలతోటి బయట నుంచి చూడడానికి దీర్ఘ చతురస్రాకారంలో ఉన్నటువంటి ఈ స్ట్రక్చర్ లోపల గర్భాలయం మాత్రం చతురస్రాకారంలో కానరావటము అనేటువంటిది విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి మనకు నందీశ్వరుడు కనబడుతున్నాడు. లోపల ఉన్నదంతా కూడా ఏకశిల కొండను చెక్కేసి దాని లోపల శివలింగాన్ని ఏర్పాటు చేయడము అనేటువంటిది జరిగింది. చూడండి, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు కానీ, ఎదురుగా ఉన్నటువంటి రాతి ధ్వజస్తంభం కానీ, చిన్న చిన్న ఉపాలయాలు కానీ ఇవన్నీ చూడడానికి చాలా అత్యద్భుతంగా అనిపిస్తాయి. కాకపోతే బయట ఉన్నటువంటి ఆ చిన్న చిన్న ఉపాలయాల లోపల దేవతామూర్తులు ఎవరు కూడా లేరు. కాబట్టి బయట ఉన్నటువంటి ప్రదేశాలు చూస్తున్నాము. ఇక్కడ ఒక గోడ లోపల చెక్కబడినటువంటి ఒక శివలింగము, దానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు మనకు కనబడుతున్నాడు. అంటే బయట ఉన్నటువంటి ప్రదేశాలన్నీ చూసుకొని మరలా మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడి నుంచి బయట ఉన్నటువంటి మరొక ప్రదేశం లోపల ఒక శివలింగం మాత్రమే కనబడింది. మొత్తం మీద గుహ దగ్గరికి వచ్చాము.
ఇక్కడ చెక్కబడినటువంటి విగ్రహాలను చూస్తున్నప్పుడు కింది భాగం లోపల సప్తమాతృకులు ఎవరైతే ఉన్నారో వీరు చూస్తూ ఉండగా అత్యద్భుతంగా నృత్యం చేస్తున్నటువంటి పరమశివుని యొక్క విగ్రహాన్ని ఇక్కడ మనం చూడవచ్చు.
అదేవిధంగా గర్భాలయం లోపల పెద్దలైనటువంటి పీఠ మీద ఉన్నటువంటి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క శివలింగం కూడా మనకు కనబడుతుంది. ఇక్కడ వరాహమూర్తి ఉన్న దగ్గర ఉన్నటువంటి భూమాత, వీరందరూ కూడా మనకు అద్భుతంగా గోడలపైన చిత్రించినటువంటి చిత్రాలను మనం ఇక్కడ చూడవచ్చు. చూడండి ఎట్లా ఉందో, చాలా అత్యద్భుతంగా అనిపిస్తుంది. ఇది మహిషాసురమర్దిని అమ్మవారు, మహిషాసురమర్దిని అమ్మవారు కనబడుతున్నారు ఇక్కడ మనకు.
చాలా చక్కగా గోడ మీద అద్భుతంగా వీటిని చెక్కడం జరిగింది. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు యొక్క విగ్రహం కనబడుతుంది మనకు. ఇవంతా కూడా గోడల మీద చెక్కబడినటువంటి అద్భుతమైనటువంటి ఇవిగా చెప్పవచ్చు. ఇక పరమేశ్వరుడు అద్భుతంగా నృత్యం చేస్తుంటే ఆ నృత్యాన్ని తిలకిస్తున్నటువంటి సప్తమాతృకులు కింద వైపున మనకు కానరావడం జరుగుతుంది. మరలా ఒకసారి మనం గర్భాలయంలో ఉన్నటువంటి శివుణ్ణి కనుక చూసినట్లయితే ఆ శివలింగం చాలా చక్కగా మనకు ఏర్పాటు చేయడము అనేటువంటిది జరుగుతుంది. వరాహమూర్తి విగ్రహము, అదేవిధంగా పరమేశ్వరుడు నృత్యం చేస్తున్నటువంటి విగ్రహము, అదేవిధంగా మహిషాసురమర్దిని విగ్రహము, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనబడతాయి. ఈ ప్రదేశం మొత్తం వచ్చేసరికి ఐహోల్ దగ్గర ఉన్నటువంటి రావణ్ పహాడి అని చెప్పి పిలువబడేటువంటి ప్రదేశంగా ఉంది. ఈ ప్రదేశం బయట నుంచి చూసినప్పుడు దీర్ఘచిత్రస్రాకారంగాను, లోపలికి పోయినప్పుడు చిత్రస్రాకారంగాను ఉండడమే కాకుండా శివకేశవులకు భేదం లేదు అన్న విధంగా లోపల వరాహమూర్తి యొక్క ఈ చిత్రాలు కూడా కానరావటము అనేటువంటిది అద్భుతంగా చెప్పవచ్చు. నిజంగా ఇది చూడదగినటువంటి ప్రదేశం అని చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. Thank you.